Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మొన్న అయితే మా అబ్బాయి బర్త్డే అయిందండి. ఎప్పుడంటే డిసెంబర్ 28న బర్త్డే అయింది. ఆ బర్త్డే రోజు వీడియో అయితే తీసానండి, నాకు మెమరీగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం అయితే నేను బర్త్డేకి ఏంటంటే పులిహోర అనేది చేసి నేను పంచానండి. అదేంటంటే ఒక 15 మందికి ఇలాగా బయట పంచానండి. అది నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందుకే మీకు కూడా ఈ వీడియో అనేది పెడుతున్నాను. ఏంటంటే మనం రెస్టారెంట్కి వెళ్ళి బయట తిని అది ఎంజాయ్ చేస్తామండి. కానీ ఇలా ఒక్కసారి అనేది చేస్తే మనకి చాలా మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుందండి, పంచాలనిపిస్తుంది. అలాగే మనల్ని చూసి కూడా వేరే వాళ్ళు కూడా మోటివేషన్ అవుతారు, అయ్యి వాళ్ళు కూడా పంచుతారండి. అందుకోసం నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఏంటంటే ఇక్కడ నేను ఒక 15 మందికి అండి, 15 మందికి ఇలా పులిహోర, వాటర్ బాటిల్, అలాగే ఒక ఫ్రూట్ అనేది పెట్టి పంచానండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏంటంటే చూసి ఒకలైనా సరే ఇలా చేస్తే చాలా సరదాగా అనిపిస్తుందండి. ఏంటంటే మనము చాలా డబ్బులు ఖర్చు పెడతాం, కానీ ఇలాగా చేసి పంచితే సాటిస్ఫాక్షనే వేరండి. ఏంటంటే ఇక్కడ చూసారు కదా, ఒక్కొక్కరికి ఇస్తుంటే ఎంత సరదాగా తీసుకుంటున్నారో. ఒక పండు మనకి ఏది వీలైతే అది ఇవ్వచ్చండి. మనకు కలిగినంత పెడితే చాలా మంచిదండి. ఏంటంటే అలాగా రైసు, కూర, సాంబారు అనేది చేద్దాం అనుకున్నాను, కానీ నాకు టైం చాలక ఇలా పులిహోర అనేది చేశాను. ఇక్కడ పిల్లలకైతే పులిహోర ప్యాకెట్లు కూడా పంచామండి. అదైతే వీడియో తీయలేదు. ఏంటంటే ఈ వీడియో కూడా గొప్పకి అని కాదండి, ఇంకొకరు కూడా అలా చేస్తే చాలా బాగుంటుంది కదా, ఇలాగ పంచితే చాలా బాగుంటుంది. ఒకళ్ళు చూసి ఒకరైనా సరే ఇలాగ ఇవ్వాలి అనే ఒక ఉద్దేశం వస్తుంది కదా అని చెప్పి నేను ఈ వీడియో అనేది పెడుతున్నాను. ఏంటంటే ఇలా పంచితే మనకి చాలా మనసుకైతే ఎంత ప్రశాంతంగా ఎంత బాగా అనిపిస్తుందోనండి. ఏంటంటే వేలికి వేలు డబ్బులు ఖర్చు పెడతాం, కానీ ఒక్కసారి
హాయ్ చెప్పండి.
అందరూ ఒకే చెప్పండి, షార్ట్ అవుతుంది ఇది.
ఇలా పంచడం మొదలు పెడితే మళ్ళీ మళ్ళీ ఇవ్వాలనిపిస్తుంది.
రెడీ.
హాయ్ చెప్పండి.
నా వీడియో చూసి మీరు కూడా పంచుతారు, మీరు కూడా ఇలా చేస్తారని నేనైతే ఈ వీడియో అనేది పెట్టాను.
Ready, steady, 1 2 3 start.
ఇంకా ఇక్కడ సాయంత్రం వచ్చేసి మార్నింగ్ అండి, మార్నింగ్ పులిహోర అనేది పంచాము.
ఇప్పుడు వెరీ గుడ్.
ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా ఉంటారు కదా మా అబ్బాయి ఫ్రెండ్స్ వీళ్ళందరూ, ఇంకా ఎంత గోల గోల చేశారో. ఇంకా 5:30 నుంచి ఇంకా 6:30 కేక్ అనేది కోద్దామంటే 5:30 నుంచి వచ్చి ఇంకా డ్యాన్సులు, గెంతులు, ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇంకా ఈవినింగ్ అయితే నేనైతే మార్నింగ్ అయితే స్కూల్లో కూడా చాక్లెట్స్ అవి పంచామండి. ఇది మార్నింగ్ అయితే. ఇంకా తర్వాత వచ్చేసి పులిహోర, ఇలాగా ఒక ఫ్రూట్, అలాగే వాటర్ బాటిల్ అనేది ఇది మార్నింగే ఆఫ్టర్నూన్ పంచాము. ఇంకా సాయంత్రం ఇంకా పిల్లలతో వచ్చి ఇలాగ పిల్లలందరూ వచ్చారండి బర్త్డే పార్టీకి అయితే. ఈ సంవత్సరం అయితే నేను కేక్ కూడా కొయ్యాలని అనుకోలేదండి. ఏంటంటే ఇంకా బాగా పంచుతాము, ఇంకా ఎక్కువ వంటలు అవి చేసి రైసు, సాంబారు, అలాగే బంగాళదుంప కూర ఇలాగే ఏవి కొంచెం రైస్ అనేది ఇస్తే చాలా బాగుంటుంది కదా అని అనుకున్నాను, కానీ వీలు కాలేదండి. అందుకోసం అసలు కేక్ అయితే కట్ చేయను అనుకున్నాను, కానీ మా అబ్బాయి ఊరుకోలేదు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా డ్యాన్సులు అయితే మరి ఒక లెక్కలో ఎరగదీశారండి. ఇంకా సౌండ్ అనేది పెడితే కాపీరైట్ వస్తుంది కదా, అందుకోసం నేను సౌండ్ అయితే పెట్టలేదు. ఇంకా ఇక్కడైతే చాలా డ్యాన్సులు అండి, ఇన్నన్ని డ్యాన్సులు వేయలేదు, కానీ నేను కొంచెం కొంచెం వీడియో అనేది తీశాను. ఎందుకంటే ఇప్పుడు మనం సౌండ్ అనేది పెడితే కాపీరైట్ వస్తుంది కదా. ఇంక ఈ డ్యాన్సులు చూడాలనుకుని షార్ట్ వీడియో కింద పెట్టానండి నేను. మీకు చూడాలని ఇంట్రెస్ట్ అనిపిస్తే చూడండి. నేను ఏంటంటే ఈ వీడియో ఎందుకు పెట్టానంటే నాకు మెమరీగా ఉంటుంది. ఈ ఫోన్లో అయితే ప్రతి ఒక్క వీడియో మామూలుగా మనం ఫోటోలు వీడియోలు తీసుకుంటే డిలీట్ అయిపోతాయి కదండి. అందుకోసం ఇలా యూట్యూబ్లో అనేది పెట్టుకుంటే మనకు మెమరీగా ఉంటుంది, చూసుకోవడానికి కూడా చాలా సరదాగా అనిపిస్తుంది. ఇంకా ఈ డ్యాన్సులు అన్నీ అయిన తర్వాత ఇంకా చూసారు కదా, కేక్ కటింగ్ అనేది స్టార్ట్ చేసామండి. ఇంకా సాయంత్రం అయితే ఇలా కేక్ కటింగ్ అనేది స్టార్ట్ చేసామండి. ఈ మా అబ్బాయి వేసుకున్న డ్రెస్సులేటి, కేక్ ఏంటి అన్నీ వాడి సెలక్షనేనండి. కేక్ అంటే మా వారు తెచ్చారు, కానీ ఇలాగా బట్టలు అయితే వాడి సెలక్షనేనండి. బట్టలు ఇలా చేయాలని వాడు అనుకున్నట్టే చేసాడండి, చేయమని చెప్పాడు. ఇంకా అలాగే చేసాము. చాలామంది పిల్లల్ని అయితే పిలిచారండి, చాలామంది వచ్చారు. ఇంక ఈ సంవత్సరం మామూలుగా ఇలాగ పిల్లలకైతే ఫ్రూటీ, సమోసా ఇలా పెట్టాం, కానీ లాస్ట్ ఇయర్ అయితే బిర్యానీ చేసి పెట్టానండి. చాలా సంతోషపడ్డారు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా. ఇలాగ ఎప్పుడు ఎక్కువ మంది వచ్చి ఇలా చేసుకోవడం అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం. ఈ సంవత్సరమే కాదండి, లాస్ట్ ఇయర్ కూడా ఎంతమంది పిల్లలు వచ్చారు. చాలా బాగా ప్రతి సంవత్సరం ఇలాగే చెయ్యాలని అంటాడండి. అలాగే ఫ్రెండ్స్ అందరిని కూడా పిలుచుకొని వస్తాడు. చెప్పాను కదా, ఈ సంవత్సరం అయితే నేనైతే కేక్ కట్ చేయకూడదు అనుకున్నానండి, కానీ మా అబ్బాయి అయితే ఒప్పుకోలేదు. ఇంకా ఈ కేక్ కటింగ్ టైంలో చూడండి ఎలాగ
మామూలు ఉండాలి, క్యాష్ ఇవ్వండి.
ఇక్కడ గోల చూడండి ఎలా చేస్తారో గోల గోలగా.
ఇప్పుడు ఆడవాళ్ళు ఉంటే గొడవ అండి. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే చాలు, బుర్ర పాడైపోతుంది. అది.
చూశారు కదా పిల్లలైతే ఎంత గోల గోల గందరగోళం చేశారండి. ఒక్క 2 గంటలకైతే మా బుర్రలు పాడైపోయి అంత గోల గోల చేశారు. బాగా ఎంజాయ్ చేశారండి. గోలని కాదు, పిల్లలంటే ఎంజాయ్ చేస్తారు కదా, birthday పార్టీలు అంటే ఎంజాయ్ చేస్తారు. ఎక్కడున్నా పిలుచుకుంటారు కదా ఒకరినొకరిని. అలాగా ఎవరి birthday అయినా వెళ్తారు, ఇలాగ ఎంజాయ్ చేస్తారండి. ఆ రోజు అయితే birthday అయితే ఇలా జరిగింది. మీకు ఈ birthday పార్టీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా అబ్బాయిని దీవించండి. ఆ రోజైతే ఇలాగ birthday పార్టీ అయితే ఇలాగ అయిందండి. ఇంకా అందరూ వచ్చి కేక్ తినిపించిన తర్వాత పిల్లలకైతే సమోసా అదే ఫ్రూటీ చాక్లెట్స్ ఇచ్చామండి. అలాగే పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా అబ్బాయి బర్త్డే పార్టీ అయితే ఎలా జరిగింది మీరు దీవించండి. దీవించి అలాగే మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా అందరూ కేక్ అయితే తినిపించిన తర్వాత ఇంకా పిల్లలకైతే ఇలాగే ఏవో స్నాక్స్ అనేది ఇచ్చి ఈ పంపించామండి. అంతేనండి. ఇలాగ మేము 5:30 నుంచి చేస్తే మా ఆ హడావిడి అంతా అయ్యేసరికి రాత్రి 8 అయిపోయిందండి. హడావిడి అంతా అయ్యేసరికి నేనైతే పులిహోర సేమియా కూడా చేశాను. సేమియా పులిహోర అనేది చేసుకున్నాము ఆ రోజైతే. ఆ రోజైతే మరి ఆ రోజైతే థర్స్డే పడింది కదండి. ఆ రోజు థర్స్డే కాబట్టి తినం కాబట్టి ఆ రోజు నాన్ వెజ్ అయితే చేయలేదు. నేను ఇంకా పులిహోర సేమియా అనేది చేశాను. ఇంకా సాయంత్రం అయితే కేక్ కటింగ్ ఎలా చేసాము, ఉదయం అయితే అలా చేసాము. కేక్ కటింగ్ కాదు కానీ అలాగా అందరికీ పంచడం అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మా సింధు కూడా చాక్లెట్ తింటుందండి. అంతే ఫ్రెండ్స్, thanks for watching.